శుభోదయము. ఓయమ్మో తామరా కలువలు, ఎంత నర్జాణలే మీరు. తామరా నీవెవరివే, కలువా నీ ఎరికేదే. నీలి సెలయేళ్ళు తామర కలువల సంద్రమైందా ఈ పండుగలో. తామరా నీ అందం, కలువా నీ సంబరం వేరు. ఏటిలోని కలువ తామర భామ, తామర కలువ నీటితోపు నొదిలి అతివ చేతి పూల గోపురాన్ని కట్టేందుకు పరుగునొచ్చాయా? కలువ రేకుల కలువ కన్నుల తామర తూడుల కాంతామణుల కరాల చేతిలోకి తామరాకులపై అతివిల నీటి మూటలు నవ్వుల నురగలు అద్దేనా? రాత్రి పూచే కలువవు నీవు, రాత్రి ముడిచే తామరవా నీవు. రూపుల్లో ఒకటనిపించే ఓయమ్మా మీ తీరు తీరు.